గ్రామం అంటే పేదరికం, మహిళ అంటే ఇతరులపై ఆధారపడాల్సిన స్థితి. ఈ భావనలను తలకిందులు చేస్తోంది సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ. భూమి లేని మహిళల చేతుల్లో విత్తనాలు పెట్టి వారి అభివృద్ధికి ఊతమిచ్చిన సంస్థ ఇది. గ్రామీణ మహిళల జీవితాల్లో రోజురోజుకు మార్పు తెస్తూ వారి కాళ్ల మీద వారు నిలబడేలా ప్రోత్సహిస్తోంది ఈ సంస్థ. ఒకప్పుడు కూలీ పనులకే పరిమితమైన మహిళల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతోంది డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ. ఈ సంస్థ సేవలకు గుర్తింపుగా కేంద్ర వ్యవసాయ శాఖ ప్లాంట్ జీనోమ్ సేవియర్ పురస్కారం అందజేసింది.
గ్రామీణ మహిళలే అభివృద్ధికి కేంద్రం అనే నినాదంతో పంతొమ్మిది వందల తొంభైలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ప్రారంభమైంది. ఈ సొసైటీ ద్వారా భూమిలేని దళిత, పేద మహిళలు సభ్యులుగా సంఘాలు ఏర్పాటు చేసి వాళ్లకే భూమి లీజుకు ఇస్తారు. ఆపై వారిని సేంద్రియ సాగువైపు నడిపిస్తున్నారు. రసాయన ఎరువులకు దూరంగా సంప్రదాయ పద్ధతుల్లో వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. చిరుధాన్యాల సాగును ప్రోత్సహిస్తూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని కుటుంబాలకు అందిస్తోంది డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ. విత్తన బ్యాంకుల ద్వారా తాతల కాలం నాటి విత్తనాలు కాపాడుతూ రేపటి తరానికి భరోసా ఇస్తోంది. వ్యవసాయమే కాదు, మహిళల్లో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకొచ్చింది డీడీఎస్. సమావేశాలు, శిక్షణలు, నిర్ణయాలు అన్నీ మహిళలే తీసుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం పస్తాపూర్ గ్రామానికి చెందిన డీడీఎస్ మహిళా రైతులు ఝరాసంగం మండలం మాచునూరు కేంద్రంగా చిరుధాన్యాల సీడ్ బ్యాంక్ నిర్వహిస్తున్నారు. ఇందులో జహీరాబాద్, కోహిల్, న్యాల్కల్, మొగుడంపల్లి, రాయికోడ్, ఝరాసంగం మండలాలకు చెందిన సుమారు రెండు వేల మంది సభ్యులుగా ఉన్నారు. విత్తన సంరక్షకులుగా గుర్తింపు తెచ్చుకున్న మాచునూరు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ మహిళా రైతుల కృషికి తగిన ఫలితం దక్కింది. సేంద్రియ విధానంలో సొంతంగా విత్తనాలు తయారు చేయడమే కాకుండా వాటి కోసం కమ్యూనిటీ బ్యాంక్ ఏర్పాటు చేసి చిరుధాన్యాలను పరిచయం చేస్తున్న డీడీఎస్కు ప్లాంట్ జీనోమ్ సేవియర్ జాతీయ అవార్డు దక్కింది. కేంద్ర వ్యవసాయ శాఖ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏడాదికి గాను డీడీఎస్కు అవార్డును ప్రకటించింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చేతుల మీదుగా ఈ సంస్థ ప్రతినిధులు పురస్కారాన్ని అందుకున్నారు.
నలభై ఏళ్ళ సంది ఈ పని చేసిన అనమాట, ఇత్తనాల పని. ఇన్ని దినాల కోలివిన ఈ పంటలు పెట్టినాము, ఇత్తనాలు కాపాడినాము అన్నట్లు ఈ అవార్డు ఇచ్చిండ్రు. వాళ్ళు విన వచ్చి విన చూసిండ్రు. మళ్ళీ మేము విన ఆడ ఎగ్జిబిషన్ పెట్టినాము. అన్ని రకాలు డెబ్బై రకాల ఇత్తనాలు వినగొండపోయినాము. డెబ్బై రకాల ఇత్తనాలు ఉంటున్నాయంటే ఉన్నాయి సారు మా తాని ఈ ఇత్తనాల గురించి మాకు అవార్డు ఇచ్చిండ్రు అనమాట.
అయితే మనము ఈ డిడిఎస్లా ఇత్తనాల మీద పనిచేస్తున్నాం అన్నమాట. చాలా రోజుల సంధి ఇది సురువైన సంధి మీద చేస్తున్నాము. ముందు ఊళ్ళ మాత విన మస్తు ఇత్తనాలు పెడుతుంటిమి, మందికి ఇస్తుంటిమి. అది మా అవతాత సంధి విన అది ఉన్నదన్నమాట. ఇత్తనాలు ఇచ్చేది ఒక్కడికి రెండు తీసుకోనాలి, మనము మందికి ఇయ్యాలి అనేది ఉన్నది. అయితే ఇక నేను వినా ఇత్తనాల రూముకు పోయిన పోయినా ఇద్దరు అయితే మంచిగా ఇద్దరు చేయండి అని చెప్పిండ్రు. ఇద్దరం చేసినాము. అయితే మేము మళ్ళా సార్ ఏం చెప్పిండు మాకు, ఊళ్ళల్లో విన పెట్టాలి, ఊరికి ఇద్దరు ఇత్తనాల కమిటీలు పెట్టాలి, వాళ్ళ దగ్గర విన ఇత్తనాలు ఉండాలి. ఇప్పుడు వాళ్ళ ఊరికి సరిపోయేటన్ని వాళ్ళ దగ్గర ఉండాలి. ఇప్పుడు మనకు అరవై డెబ్బై ఊళ్ళు ఉండి, అయితే ఇప్పుడు యాభై ఊళ్ళ మంచిగా నడుస్తున్నది సంఘము. యాభై ఊళ్ళ విన ఇత్తనాల కమిటీలు ఉన్నారు ఇద్దరు.
మాచునూర్ డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు తమ సెంటర్లో సుమారు అరవై ఐదు రకాల విత్తనాలను భద్రపరుస్తున్నారు. ఇందులో సజ్జ, సామలు, కొర్ర, కొర్రసామ, తైదలు, శనగలు, జొన్న, మొక్కజొన్న, సాయిజొన్న, పచ్చజొన్న, తీపిజొన్న, గుండుజొన్న, తోకజొన్న, పెసర, మినుము, అవిస, కందులతో పాటు పలు రకాల విత్తనాలు అందుబాటులో ఉంచుతున్నారు. విత్తనాలకు పురుగు పట్టకుండా బూడిద, వేపాకు కలిపి ఈతబుట్టల్లో పోసి మట్టితో కప్పుతారు. విత్తనాలు వేసే సమయం రాగానే వీటిని బయటకు తీసి అవసరం మేరకు చుట్టుపక్కల గ్రామాల్లోని డీడీఎస్ సభ్యులతో పాటు ఇతర రైతులకు పంపిణీ చేస్తుంటారు. విత్తనాలు తీసుకున్న రైతులు పంట చేతికి రాగానే నాణ్యమైన పంటను విత్తనంగా తిరిగి ఇదే కేంద్రానికి అందిస్తారు. జహీరాబాద్ మట్టిలో మొలిచిన విత్తనం ఇప్పుడు దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. మహిళల చేతుల్లో నిర్ణయాధికారం ఉంటే గ్రామం మారుతుందన్న సత్యాన్ని డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ నిరూపిస్తోంది. ప్రధానంగా దళిత, ఆదివాసీ, పేద, గ్రామీణ మహిళల జీవితాల్లో వెలుగునింపుతూ స్వయం ఉపాధి, ఆహార భద్రత, పర్యావరణ పరిరక్షణ దిశగా ఈ సంస్థ చేస్తున్న సేవలు రాష్ట్రానికి ఆదర్శంగా నిలుస్తున్నాయి. ఈ సొసైటీ గ్రామీణ మహిళలే అభివృద్ధి కేంద్రమన్న సూత్రంతో ముందుకు సాగుతోంది. సంప్రదాయ విత్తనాల పరిరక్షణ, సేంద్రియ వ్యవసాయం, చిరుధాన్యాల సాగు ప్రోత్సాహం వంటి అంశాల్లో డీడీఎస్ చేస్తున్న కృషి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది.
నా దగ్గర అమ్మ నాయన ఉన్న సంధి కూడా ఇత్తనాలు మా దగ్గర ఆడ కుపానగర్లో ఉంటుండే ఇత్తనాలు. అయితే నా అక్కడ ఎట్లా మెత్తేస్తారు, ఎట్లా ఎండపోస్తారు, ఏమేమి వేస్తారు అనేది అమ్మ నాయన అవ్వ అందరు వాళ్ళు చెయ్యంగా చూసి ఇప్పుడు నా దగ్గర కూడా ఇత్తనాలు ఇరవై రెండు గంపలలో కూడా ఇత్తనాలు. నా దగ్గర భూమి తక్కువ ఉంటే కూడా నేను వేరే వాళ్ళకి ఇచ్చి ఇత్తనాలు పెంచి ఒకటికొక్కటి వస్తాయి కదా అన్నట్లని ఇత్తనాలు పెట్టుకున్నా. అన్ని రకాల ఇత్తనాలు నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు శనగలు ఇచ్చిన ఇత్తనంకు ఇంకా జొన్నలు ఉన్నాయి, గోధుమలు ఉన్నాయి, ఎవ్వలు ఉన్నాయి.
అట్లాంటిగా అన్ని రకాల ఇత్తనాలు. ఈ సన్నం పంటలు కూడా ఉన్నాయి నా దగ్గర. కొర్రలు కానీ, సామలు కానీ, సజ్జలు మన చేలో పెట్టింటే అవి పోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరితోనన్నా అయితే తీసుకొని మెత్తేసుకోవాలని.
ఈ అవార్డు కాలు ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చింది కాదు, డెబ్బై ఊళ్ళ సంఘాల మందికి వచ్చింది. ఇది పేదవాళ్ళ తిండి, పేదవాళ్ళ విత్తనాలు, పేదవాళ్ళందరికీ ఒక గుర్తింపు వచ్చిందని అన్ని రకాల పేదరికంలో ఉన్న ఆడవాళ్ళందరూ సంతోషిస్తున్నారు ఈ అవార్డును బట్టి. ఈ అవార్డును ఎన్ని దేశంలో ఎన్నో రకాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఈ మునిగిపోతున్న విత్తనాలు, పాత దాంట్లో ఉన్న దేనికి తిననికి వాడతారు, దాంట్లో ఉన్న ఆరోగ్యము గుణాలను అట్లా గుర్తించి వీళ్ళు వీళ్ళ శ్రమను గుర్తించి ఈ అవార్డును ఎన్నిక చేశారు.
గ్రామస్థాయిలో ఏర్పాటైన మహిళా సంఘాల ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడమే డీడీఎస్ ప్రత్యేకత. భూమి లేని పేద మహిళలకు భూమి లీజు ద్వారా వ్యవసాయం చేయించడం, విత్తన బ్యాంకులు ఏర్పాటు చేయడం ద్వారా వారు ఆర్థికంగా నిలదొక్కునేలా చేస్తోంది. దీంతో గ్రామాల్లో మహిళలకు ఆత్మవిశ్వాసం పెరిగి కుటుంబం, సమాజంలో వారి పాత్ర మరింత బలపడింది. రసాయన ఎరువులు, పురుగుమందులకు దూరంగా సేంద్రియ సాగును ప్రోత్సహిస్తూ భూమి సారాన్ని కాపాడే విధానాలను రైతులకు పరిచయం చేసింది. వర్షాధార వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించే రైతులకు ఇది వరంగా మారింది. చిరుధాన్యాల సాగు ద్వారా పోషకాహార లోపం తగ్గించడంలోనూ డీడీఎస్ కీలక పాత్ర పోషిస్తోంది. డీడీఎస్ అభివృద్ధి మోడల్లో మహిళల పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. సేంద్రియ వ్యవసాయంలో రసాయన ఎరువులు, పురుగుమందులకు దూరంగా చిరుధాన్యాలు, పప్పుదినుసుల సాగును మహిళలే ముందుండి నడిపిస్తున్నారు. ఖర్చులు తగ్గడం, ఆరోగ్యకరమైన ఆహారం అందించడం మాత్రమే కాకుండా వ్యవసాయంపై మిగిలిన మహిళలకు అవగాహన పెరిగింది. ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో మహిళలకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టింది. మహిళల ఆధ్వర్యంలో విత్తనాల పరిరక్షణ భవిష్యత్తు ఆహార భద్రతకు పునాది. విత్తనాలు లేవన్న భావనను డీడీఎస్ రైతుల మనస్సు నుంచి శాశ్వతంగా తుడిచేయగలిగింది.
విత్తనాల రకాలు మరియు రైతు హక్కుల పరిరక్షణ సంఘం రెండు వేల ఒకటిలో ఏదైతే ఉందో, ఈ చట్టంలో మనకి రైతులు డెవలప్ చేసిన విత్తనాల రకాలని, అదేవిధంగా పారంపర్య విధంగా ట్రెడిషనల్ వెరైటీస్ ఏదైతే పండిస్తూ వస్తున్నారో వాటిని నమోదు చేసుకొని వాటి ద్వారా వచ్చే ప్రయోజనాలు పొందాల్సి పొందుకునే అవకాశం ఉంది. అయితే ఈ పీపీబీఎఫ్ఆర్ఏ సంస్థ ఏదైతే ఉందో అది ప్రతి సంవత్సరము పంటల రకాలు మరియు విత్తనాలు విత్తనాలను పరిరక్ష పరిరక్షిస్తున్న పరిరక్షిస్తున్న రైతులని అవార్డు రూపంలో సత్కరించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై రెండులో డిడిఎస్ కృషి విజ్ఞాన కేంద్రం తరపు నుండి మన డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీకి చెందిన కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని మనం నామినేట్ చేస్తూ రెండు వేల ఇరవై రెండులో అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు సభ్యులతో కూడిన బృందం మన మాచ్నూరులో ఉన్న కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ని సందర్శించి ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా నవంబర్ పన్నెండో తారీఖున న్యూఢిల్లీలో జరిగిన అవార్డు ఫంక్షన్లో మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారి చేతుల మీదుగా Deccan development society community seed బ్యాంక్కి చెందిన మహిళా రైతుల్ని తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు అవార్డుని తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక పది లక్షల క్యాష్ రివార్డును కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది.
జహీరాబాద్ ప్రాంతంలోని గ్రామస్థాయిలో ఏర్పాటు చేసిన విత్తన బ్యాంకులను మహిళా సంఘాలే నిర్వహిస్తున్నాయి. సంప్రదాయ చిరుధాన్యాల విత్తనాలను కాపాడుతూ తరతరాల అవసరాలకు భరోసా కల్పిస్తున్నారు. ఇది కేవలం వ్యవసాయ విజయం మాత్రమే కాదు, మహిళల చేతుల్లోకి భవిష్యత్తును అప్పగించిన నిర్ణయం. ఆర్థిక స్వావలంబనతో పాటు వచ్చిన సామాజిక గౌరవం. ఈ ప్రక్రియ మొత్తం మహిళల జీవితాల్లో నిశ్శబ్ద మార్పును తీసుకొచ్చింది. పిల్లల చదువు, ఆరోగ్యం, కుటుంబ ఖర్చుల కోసం మహిళలు ఇతరుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి తప్పింది. గ్రామ సమావేశాలు, సామాజిక చర్చల్లో మహిళలు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. ఇది ఆర్థిక స్వావలంబనకు వచ్చిన సహజమైన సామాజిక ఫలితం. గ్రామీణ మహిళల సమస్యలు, అనుభవాలు వారి మాటల్లోనే బయటకు రావాలన్న ఉద్దేశంతో డీడీఎస్ కమ్యూనిటీ మీడియాను ప్రవేశపెట్టింది. మహిళలే వీడియోలు రూపొందిస్తూ తమ జీవన కథలను తామే చెప్పుకుంటున్నారు. ఇది మహిళల సాధికారతకు కొత్త రూపం, అభివృద్ధికి కొత్త నిర్వచనం.